సమాధానం కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుందని గౌరవ ప్రధానమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు. మనం చేయాల్సింది మన మనందరం కూడా కోల్పోయిన మన జన సైనికుడి కుటుంబానికి మనం అండగా నిలబడాలి. ఇంటర్మీడియట్ చదువుకుంటుంది ఆమె చిన్న అమ్మాయి, బాబేమో ఎనిమిదో తరగతిలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కావల్లోనే ఉండి ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకున్నా కూడా వారానికి మూడు రోజులు నాలుగు రోజులు వచ్చి కావల్లో ఉండి తల్లిదండ్రులను చూసుకునే ఒక అద్భుతమైన కుటుంబం. శోక సముద్రంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇటువంటి ఇబ్బందులు ఎవరూ ఊహించని విధంగా వచ్చిన సందర్భంగా ఎంతో గౌరవంగా హుందాగా పార్టీ నుంచి మనందరం కూడా మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు తీసుకున్న ప్రతి నిర్ణయం, ప్రతి అడుగుకి మనం అండగా నిలబడుతూ చేస్తున్న ప్రతి కార్యక్రమం విలువలతో కూడిన కార్యక్రమాలు చేస్తామనేది మరొకసారి మీ అందరూ కూడా ప్రదర్శించారు. భారతదేశంలో నాకు తెలిసినంత వరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇట్లా మూడు రోజుల కార్యక్రమాలు చేయలేదు. మనం చేసాం, గర్వపడే విధంగా చేసాం. అది మన నాయకుడిని మనం స్ఫూర్తిని తీసుకుని చేసాం. పోటీతత్వాన్ని కాదు, కానీ ఈ సందర్భంగా నిలబడాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ బాధ్యతని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా రెచ్చగొట్టకుండా, ఎక్కడ కూడా ఎటువంటి సందర్భాల్లో ఒకరిని అగౌరవపరచకుండా కలిసిమెలిసి మనం భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్రంలో మనం చేస్తున్న అనేక కార్యక్రమాల్ని జనసేన పార్టీ ఎప్పుడు కూడా మన క్రియాశీలక సభ్యులకి ఏ విధంగా అండగా ఉంటామో మీరు అందరూ చూశారు. ఎల్లప్పుడూ మనం ఆ విధంగా అండగా నిలబడి ఆ కుటుంబానికి ధైర్యం నింపే విధంగా ఖచ్చితంగా మీ అందరూ కూడా ఎప్పుడు కూడా ఈ విధంగా నిలబడతారని, చాలా తక్కువ సమయం ఇచ్చినా కూడా దూర ప్రాంతాల నుంచి ఇంతమంది హాజరవడం మనస్ఫూర్తిగా మీకు పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున, పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారిని మాట్లాడమని కోరుతున్నాను.
pahalgam తీవ్రవాదుల కాల్పుల్లో చనిపోయిన ఇరవై ఆరు మందిలో మేడిశెట్టి మధుసూదన్ గారు క్రియాశీలక జనసేన క్రియాశీలక సభ్యులు, ఆయన కూడా దీంట్లో బలయ్యారు. కాశ్మీర్లో సరిహద్దుల్లో తూటాలు పేలితే, ఉగ్రవాదుల తూటాలు పేలితే దాని ప్రకంపనలు భారతదేశం అంతా ఎలా పాకిందో మనందరం చూస్తున్నాం. అది మన పార్టీ, మన జన సైనికుని కూడా చంపేస్తున్నది ఆ ఉగ్రవాదం. ముఖ్యంగా కాశ్మీర్ మెయిన్ మనం ఆయన కుటుంబాన్ని పరామర్శకెళ్ళినప్పుడు వారి సతీమణి మాట్లాడింది, వాడి పిల్లలు ఎంత ఘాతుకంగా చంపారంటే, ఎంత క్రూరంగా చంపారంటే, ఐడి కార్డ్స్ తీసుకొని నువ్వు హిందువా కాదా ఐడి కార్డ్స్ అడిగి, లేదంటే ముఖ్యంగా మన మధుసూదన్ గారి సంఘటన అయితే ఆయన సతీమణి గారి మాటల్లో సరిగ్గా మూడు రోజుల ముందు వెళ్ళారంట బెంగళూరు నుంచి మూడు కుటుంబాలతోటి వెళ్తే, నేను అన్ని రోజులు మామూలుగా మోడర్న్ డ్రెస్సులు వేసుకున్నాను, కానీ ఎందుకు ఆ రోజు మధుసూదన్ అంటే ఆయన వాళ్ళ ఆయన అడిగారంట, డ్రెస్ వేసుకుంటే మోడర్న్ డ్రెస్ వేసుకుని బొట్టు పెట్టుకోకూడదా అని అంటే, ఆ సంఘటనకి ముందు సరిగ్గా ఒక ఇరవై గంట అరగంట ముందు బొట్టు పెట్టుకున్నారంట. ఆవిడ చెప్తుంది ఏంటంటే, బొట్టు పెట్టుకున్న తర్వాత నేను కాదని కూడా అబద్ధం కూడా చెప్పలేం కదా తప్పించుకోవడాకన్నా, అలా దొరికిపోయాం మేము. ముందు అరుపులు వినిపించినాయి, తుపాకీ శబ్దాలు వినిపించినాయి, కింద పడుకున్నాం, నా చేయి కూడా పట్టుకున్న పిల్లలు కొంచెం దూరంగా ఉన్నారు. ఇదంతా కుటుంబం దాదాపు అలాగే ఆ గ్రౌండ్లో దాదాపు ఆ ఏరియాలో నాలుగు వందల నుంచి ఐదు వందల మంది ఉండిపోయారు టూరిస్టులు. మధుసూదన్ గారు ఆయన సతీమణి చేయినే పట్టుకొని, ఏమవుతుంది మనకి ఏమవుతుంది, నువ్వు చూడకు చూడకంటే ఆ బూట్లు చప్పుళ్ళు చాలా తాయితీగా వచ్చి, అంటే ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎంత కోల్డ్ బ్లడెడ్తో చంపారంటే మనం ఊహించుకోలేము. అంటే షికారుకు వచ్చినట్టుగా వచ్చి వేటాడి వెళ్ళిపోయారు మనుషుల్ని.
మనకి ఏమవ్వదు ఏమవ్వదు అని అలా అంటుంటే బూట్ల శబ్దాలు ఆగినాయి. ఆవిడికి తెలిసిందల్లా తుపాకీ శబ్దాలు వినిపించినాయి. కళ్ళు తెరిచి చూస్తే మొత్తం ముఖం మీద మొత్తం రక్తం ఉండిపోయింది, భర్త తాలూకు రక్తం. ఇప్పుడు ఎంత క్రూరంగా చంపారంటే, నేను వైజాగ్ కూడా వెళ్ళాను చంద్రమౌళి గారి ఇంటికి. ఎక్కడ తల ఉండాల్సిన చోట తల లేదు. నలభై ముప్పై ముప్పై ఐదు బుల్లెట్లు, నలభై బుల్లెట్లు దింపారు తలలో, ర్యాపిడ్ ఫైర్ తోటి, ఆటోమేటిక్ గన్స్ తోటి. అంత దారుణంగా క్రూరంగా చంపేశారు. యుద్ధం ఎప్పుడు ఇంకొక ఆయుధం పట్టుకున్నవాడితో చేస్తాం కానీ నిరాయుధులైన ఎంత నమ్మకం లేకపోతే కశ్మీర్కి వెళ్తారు. ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపు రెండు కోట్ల మంది వెళ్ళొచ్చారు. అది ప్రెసిడెంట్ పాలన ఉన్నంతకాలం వచ్చారు. మొన్న పాలన మారగానే అప్పటికి చాలాసార్లు ఎన్నికలు ఇంకా సంసిద్ధంగా లేదు కశ్మీర్ అని చెప్పినా కానీ కొన్ని పరిస్థితుల వల్ల కుదరలేదు, రాజ్యాంగ పరిస్థితుల్లో ఇంకా ఉండదు అని చెప్పేసి మళ్ళీ ఎప్పుడైతే రాష్ట్ర చేతికి వెళ్ళిపోయిన పగ్గాలు మళ్ళీ తీవ్రవాదులు ఈ విజృంభించి చాలా కోల్డ్ బ్లడెడ్గా చంపేశారు అందరిని. మీరు ఊహించుకోండి, మనందరం ఒక సాయంత్రం అంటే మనకి కశ్మీర్కి మనకి ఏంటి సంబంధం అనుకుంటాం. గ్లోబల్ విలేజ్ని మాట్లాడుతున్నాం, ప్రపంచాన్ని. అమెరికాలో చిన్నపాటి ఇన్సిడెంట్ జరిగితే దాని ప్రకంపనలు ఆంధ్రాలో కూడా ఉంటాయి. It's become a global village. అలాంటిది దేశం సరిహద్దులు ఏమి జరిగినా, దేశం లోపల ఏమి జరిగినా దాని దాని ప్రకంపనలు మనకు మనకు కూడా తగిలి తీరుతాయి. మేబీ ఒక సగటు మనిషిగా బతికే మనకి అంత అవసరం లేకపోవచ్చేమో కానీ, మామూలు మనిషికి అవసరం లేకపోవచ్చేమో కానీ, being a political party, regional పార్టీకి మనకి ఎందుకు అనే ఒక మైండ్ సెట్ ఉంటుంది. మన సంబంధం నేను చెప్తున్నప్పుడు బిగినింగ్లో జాతీయ సమస్యల గురించి నేను మాట్లాడుతున్నప్పుడు చాలా హాస్యాస్పదంగా ఉండేవాళ్ళు అందరు నాతో. నీకెందుకు ఇవన్నీ స్టేట్స్ విషయాలు చూసుకుంటే, state is a part of the country కదా, state is a part of the nation, how do we ignore? కానీ ఈ లిమిటెడ్, ఈ తక్కువ స్థాయి ఆలోచన విధానంతో విధానంతో మనం ఎప్పుడు బయట ఆలోచించం, పరిధి దాటి ఆలోచించం. సో ఎప్పుడు నేను ఆ దేశం కోసం ఎందుకు ఇంత తపన పడతానంటే, if borders are not secured, Kashmir భారతదేశం అంచు దాటితే పాకిస్తాన్ వస్తుంది. ఆ హద్దులు బాగలేనప్పుడు దాని ప్రకంపనలు ఇక్కడ దాకా వస్తాయి. మియన్మార్లో గొడవలు జరిగితే మనకి ఎందుకు అనుకోవడానికి లేదు. అక్కడి నుంచి రోహింగ్యాస్ వచ్చేసి ఇక్కడ మనకి ఆంధ్రాలో కూడా ఉంటారు చాలామంది.
దాని ప్రకంపన మనం మన దాని దాని తాలూకు ఇంపాక్ట్ మనకి ఏముంటుంది అనుకుంటే, ఒక పది సెంట్లు భూమి ఉంటేనే, రోజు రెండు సెంట్లు భూమి ఉంటేనే మనం ఎంత తెలుస్తాం. అలాంటిది కంట్రీ సరిహద్దుల్ని మనం చూసుకోకపోతే నాయకులుగా వచ్చే ఉపద్రవాలు ఇలా ఉంటాయి. మన దేశం ఎప్పుడు కూడా చాలా మెత్తని దేశం. ఉగ్రవాదులకి ఎందుకు సమాధానం చెప్పడా చెప్పలేం. మీరు నిజంగా ఆవిడ పడ్డ బాధ చూస్తే ఎంత కనికరం అవసరం లేదు ఉగ్రవాదుల మీద అనిపించింది. నిర్దాక్షిణ్యంగా తీసేయాలన్న ఆవిడ అన్న మాటలు. చంద్రమౌళి గారు మేము మన వైజాగ్లో కనుక ఆయన retired employee, bank employee, retirement plan ఏం చేయాలో పిల్లలు అమెరికా వెళ్ళిపోయి ఏం చేయాలో తెలియక ఆయన జస్ట్ ఒక ఐదు రోజుల కన్నా వెళ్తే ప్రాణాలు పోయినాయి. మీరు ఊహించుకోండి, మన సరదాగా చాట్ తిందామని చెప్పి హైదరాబాద్లో గోకుల్ చాట్కి వెళ్తే బాంబ్ బ్లాస్ట్ జరిగింది, ప్రాణాలు పోయినాయి. Simple chat. అలాగే పార్క్ వెళ్దాం, లుంబిని పార్క్ వెళ్ళి కూర్చుందాం పిల్లా పాపలతో అంటే బాంబులు పేలినాయి. అంటే ఉగ్రవాదం తాలూకు పంజా అన్ని మీద ఉంటుంది, అన్నిటి మీద ఉంటుంది. దీంట్లో దాదాపు ఇరవై ఆరు మంది చనిపోయారు. ఈ గుర్రాలని తీసుకెళ్ళి ఒక్కతను మటుకు ఒక ఒకే ఒక్క ఆయన ముస్లిం, మిగతా పాతిక మంది ట్వంటీ ఫైవ్ మెంబర్స్ హిందూస్. అది కూడా ఆయన ఎదిరించాడు. ఆ గుర్రాలను తీసుకెళ్లే వ్యక్తి ఆ ఉగ్రవాదులు ఎదిరిస్తే ఆయన చంపేశారనేది వార్త. అంటే కశ్మీరు.